Audio Jungle. Audio Jungle.
మహబూబ్ నగర్ రూరల్ మండలం రామచంద్రపూర్ గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి బాబురావు గ్రామంలోని ప్రతి వీధిలో కూడా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు తనను గెలుపు తీరాల వైపు నడిపిస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఆశీర్వాదం కూడా తన వెంటే ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇల్లు లేదు, ప్రస్తుతానికి ఇల్లు లేదు. ఇల్లు ఇల్లు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఆమెకు ఇల్లు పెట్టుకున్నది. కం- ఖచ్చితంగా వాళ్ళకి చేసే బాధ్యత మేము తీసుకుంటాము. ప్రభుత్వం మనది ఉంది కనుక ప్రభుత్వంలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లని ఖచ్చితంగా చేపియాలని నేను హామీ కూడా ఇచ్చిన.
ఓకే.
నా పేరు వై నరసింహులు. ఇక్కడ ఎక్కడైనా మండల్లో కానీ ఇక్కడ కానీ రామచంద్రపురం గ్రామంలో బాబురావు అంటే గుర్తుపడతారు నన్ను. నేను గతంలో రెండు వేల ఆరు నుంచి ఇప్పటిదాకా ఫీల్డ్ అసిస్టెంట్గా, మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ పడ్డ దగ్గర ఫీల్డ్ అసిస్టెంట్గా ని- ని- విధులు నిర్వహించిన. నేను ఆ గతంలో రామచంద్రపూర్లో ఉన్నప్పుడు ఉపాధి హామీలో దాదాపు ఒక వెయ్యి యాభై మంది లేబర్ ఉండేది. అప్పుడు బాగా పనులు కల్పించినందుకు, ల్యాండ్ లెవెలింగ్ కానీ సిల్ట్ అప్లికేషన్ కానీ ఎలాంటి పనులు చేసినందుకు, అందరికీ ఉపాధి హామీలో పని కల్పించినందుకు అందరూ నాకు ఆ, సహకరి సహకరిస్తున్నారు. అందుకొరకు నేను వాళ్ళ వాళ్ళ వాళ్ళకు కూడా నేను ఏదో మళ్ళీ సహాయం చేయాలనే దృక్పథంతోన ఏ ఎస్సీ రిజర్వేషను గత ఇరవై సంవత్సరాల క్రితం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ అవకాశం వచ్చినందుకు నేను ఫీల్డ్ అసిస్టెంట్ విధులకు ఆ, రాజీనామా చేసి ఈ యొక్క సర్పంచ్ పదవికి నిలబడ్డారు.
ఏం చేయాలనుకుంటున్నారు ఇంతకు మీరు?
నేను ఈ ప్రభుత్వం నిర్వహించే ప్ర పథకాలు అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ప్రస్తుతం ప్రస్తుతం పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రుణ రు- రుణ రుణమాఫీ కానీ, ఆ, రైతు ఉచిత బస్సు ప్రయాణం కానీ, కరెంటు బిల్లు కానీ, ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి.
మాఫీ, ఉచిత బస్సు.
చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ ఖచ్చితంగా అమలయ్యే విధంగా నేను ముందరుండి అందరికీ లబ్ధి చేకూర్చే విధంగా నేను చేస్తానని వాళ్ళకు హామీ ఇస్తున్నా.